కాబట్టి మనము దేవుని మనస్ఫూర్తిగా వెంబడించు. ఆ వెంబడించేటప్పుడే మన శక్తికి మించిన ఆశీర్వాదాలు, మన హృదయంలో ఆనందం, మన హృదయంలో సంతోషం, సమాధానము, దైవ జ్ఞానం, మన జ్ఞానానికి మించిన దైవ ప్రేమ మన హృదయాల్లో ఉంటుంది. దాన్ని అనుభవించేటప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఎవరమ్మా అసలు బస్సుల్లో వెళ్తుంటే ఎక్కడో అడవుల్లో కూడా మన కోసం ఆలోచించేవాళ్ళు, మన కోసం వాళ్ళు అన్నీ సిద్ధపరిచేటువంటి వాళ్ళు. ఆ ప్రేమ చాలా గొప్ప. దేవుని స్తోత్రం. ఒకప్పుడు తినడానికి భోజనం లేకుండా అల్లాడినటువంటి రోజు, 2 పూటలు నాకు భోజనం ఇస్తే చాలు ప్రభు అని ప్రార్థన చేసిన దినాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళు పెట్టే మంచి మంచి భోజనాలు చూసి నాకు అవంతా వద్దయ్యా, సింపుల్గా కొంచెం కూరగాయలతో ఇవ్వమంటే వాళ్ళు మామూలు ఫుడ్ ఇవ్వడం లేదు. అంతగా సమృద్ధిని, మన ఆశ, మన కోరిక, మన యొక్క ఆలోచన కంటే ఎక్కువైన సమృద్ధి అయిన ఆహారాన్ని వాళ్ళు సిద్ధపరిచి పెట్టడం, వాళ్ళు చూపించే ప్రేమ, చాలా జాగ్రత్తగా శ్రద్ధ కలిగి పరిచర్య చేయడం, ఇవన్నీ చూసినప్పుడు అది దేవుడు మనకిచ్చే అపురూపమైనటువంటి ఆధిక్యత. కాబట్టి మనము మన యొక్క ఆశీర్వాదాలు సమకూర్చుకొని ఉంటే సరిపోదు, కానీ దేవుడు మనకు ఆశీర్వాదాన్ని సమకూరుస్తే చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకున్నప్పుడు తిప్పలబడి శ్రద్ధ తీసుకుంటావు, కానీ నీ గురించి దేవుడు శ్రద్ధ తీసుకున్నప్పుడు ఆ ఆనందం వేరు, ఆ సంతోషం వేరు, ఆ ప్రేమ వేరు. బస్సు ఎక్కి కూర్చునే లోపు వాళ్ళు ఓ నలుదిశలా ఫోన్లు, అయ్యా మీరు ఎక్కడికి వచ్చారు, మీరు ఎలా ఉన్నారు, బస్సు మొత్తం నన్నే చూస్తున్నా, ఎవరు ఈయన్ని ఎంత శ్రద్ధ చూపిస్తున్నారే, అసలు ఈయన ఎంత పట్టించుకుంటున్నారే, అసలు ఎవరబ్బా ఈయన? ఆ బాధ్యత, శ్రద్ధ. పాస్టర్ అమ్మ ఒక ఫోన్ చేస్తుంది, ఆ తర్వాత పిలిచిన పాస్టర్ గారు వాళ్ళు పిలుస్తున్నారు, ఇంకా అక్కడ నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, మీరు ఎక్కడ వస్తున్నారు, ఎలా వస్తున్నారు, బస్సులో సీట్ దొరికిందా లేదా, మీరు ఏ రూట్లో వస్తున్నారు. అసలు ఎంతో గొప్ప ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజుల్లో ఆ ప్రేమ మన హృదయాన్ని ఆనందంతో నింపుతుంది. ఇంత శ్రద్ధ కలిగి దేవునికి స్తోత్రం. కాబట్టి తల్లిని, తండ్రిని, బంధువులు, రక్త సంబంధం మరిచి ఇక్కడికి వచ్చినప్పుడు అంతకంటే నూరంతలు అంటాడు కదా యేసు ప్రభు. నా నిమిత్తం తల్లిదండ్రులను, బంధుమిత్రులు, రక్త సంబంధాలు విడిచి వచ్చినటువంటి వారికి నూరంతల బ్లెస్సింగ్, ఆశీర్వాదం కలుగుతుందని. ఇప్పుడు అలాగే ఎక్కడికెళ్ళినా అలాంటి ప్రేమ, వాత్సల్యత దేవుడు చూపించేటువంటి అవకాశం కల్పిస్తున్నందుకు నేను దేవునికి కృతజ్ఞతలు, దేవునికి స్తోత్రం.